నమస్తే. thyroid సమస్యతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారా? ఎన్ని మెడిసిన్స్ వాడినా ఇక జీవితాంతము ఈ సమస్య అలానే ఉంటుందని చెప్తున్నారు కదా. యోగ సాధనలో మనం చేసే ప్రతిరోజు ఆసనాలు, ముద్రల వల్ల ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎంతోమంది స్టూడెంట్స్ thyroid సమస్య నుంచి బయటపడి చాలా ఆనందంగా, హెల్తీగా ఉన్నారు. రెగ్యులర్గా చేసే ఊష్ట్రాసన, ధనురాసన, పశ్చిమోత్తానాసన, హలాసన, సర్వాంగాసన ఆసనాల ద్వారా మనం thyroid గ్లాండ్ని చక్కగా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా శంఖముద్రని ప్రతిరోజు సాధన చేయడం ద్వారా thyroid సమస్య నుంచి బయటపడవచ్చు. చూడండి శంఖముద్ర ఎలా చేయాలో. లెఫ్ట్ పామ్లో రైట్ థంబ్ను ఉంచుకోవాలి. ఫింగర్స్ని ఇలా క్లోజ్ చేసుకుని రైట్ 4 ఫింగర్స్ని లెఫ్ట్ థంబ్కి టచ్ చేస్తాం. హృదయ స్థానంలో ఉంచుకుని కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు ధ్యాన స్థితిలో ఉండగలిగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇదే విధంగా రైట్ పామ్లో కూడా లెఫ్ట్ థంబ్ను ఉంచుకోవాలి. చూడండి, 2 సైడ్స్ శంఖముద్రని సాధన చేయొచ్చు రిలాక్సింగ్గా. ఈ విధంగా శంఖముద్రని ప్రతిరోజు సాధన చేస్తూ thyroid గ్లాండ్ని యాక్టివేట్ చేసుకుని, స్టిమ్యులేట్ చేసుకుని thyroid సమస్య నుంచి బయటపడవచ్చు. నమస్తే.